అండి. నేను మీ దిలీప్. ఈరోజు మన కన్యా రాశి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ఈ కన్యా రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు. ఈరోజు నక్షత్రాలు అలాగే పాదాల్లో జన్మించిన వారి కోసం చాలా అద్భుతమైనటువంటి విశ్లేషణ మనం చేసుకుందాం. అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యా రాశి కిందకు వస్తారు. నాకు తెలిసి ద్వాదశ రాశులు ఈ కన్యా రాశిలో జన్మించడం అనేది అది స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, ఎన్నో జన్మల పుణ్యమనే చెప్పుకోవాలి. నిజంగా ఇటువంటి బిడ్డలను కన్నటువంటి ఆ తల్లిదండ్రులు కూడా చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఈ విశ్లేషణ అంతా కూడా చాలా చక్కగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే మనం ఎంత అద్భుతమైన విశ్లేషణ మనం తెలుసుకోవాలి మన జీవితం కోసం, మన జీవితంలో జరిగేటువంటి సత్యాలు ఏవైతే ఉన్నాయో, మన జీవితంలో మనం ప్రేమించే మనుషుల దగ్గర నుంచి, అలాగే మన ఆప్యాయతలు చూపించే మనుషుల దగ్గర నుంచి, అలాగే మన చుట్టూ తిరిగేటువంటి వెన్నుపోటు పొడిచేటువంటి మనుషుల దగ్గర నుంచి, మన అనుకుని మన జీవితాన్ని అర్పించినా సరే మన జీవితాన్ని నాశనం చేయాలనుకునేటువంటి మనుషుల దగ్గర నుంచి, అలాగే మనం ఎంత పని చేసినప్పటికీ కూడా మన జీవితంలో ఏదో ఒక వెలితి, అలాగే మనం ఏ పని చేయలేదనేటువంటి నింద, అవమానం ఇవన్నీ కూడా మనకి కన్యారాశిలోని ఒక్కొక్కసారి మనకి ప్రతీది కూడా చాలా వివరణగా మన జీవితంలోని one by one by one by one తగులుతూ ఉంటుంటారు. అవన్నిటి కోసం కూడా ఈ వీడియోలో మనం చాలా చక్కగా విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే మన జీవితంలోని మనం ఏదైతే అనుకుంటామో ఆ పనులు అనేవి కొంచెం లేట్ అయినప్పటికీ కూడా పనుల్లో మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాం. అలాగే మనం ముందుగా మాట్లాడుకునేటట్టు నిజంగా ఎవరైతే కన్యా రాశిలో జన్మిస్తారో వాళ్ళ కోసం మనం చూసుకున్నట్లయితే మాత్రం అది పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, ఎవరైనా సరే నిజంగా వీళ్ళు ఏ కుటుంబంలో అయితే జన్మించారో ఆ కుటుంబం అప్పటికి కొంచెం ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉన్నదనుకుంటే మాత్రం అక్కడి నుంచి అంటే ఈ బిడ్డ జన్మించిన దగ్గర నుంచి కూడా వాళ్ళ ఆర్థిక పరిస్థితి కొంచెం నెమ్మది నెమ్మదిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అంటే పాపకి ఒక 5 సంవత్సరాలు వచ్చే ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యో, పాపకి 10 సంవత్సరాలు వచ్చింది ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యో, అలాగే పాపకి 14 సంవత్సరాలు వచ్చే అద్భుతమైనటువంటి ఫంక్షన్ చేసుకున్నాము, చాలా చక్కగా అందరినీ పిలుచుకున్న అందరూ కూడా ముక్కు మీద పిలుచుకుని ఏంటి వీళ్ళు స్థాయి నుంచి ఈ స్థాయి దాకా వచ్చి ఇంత అద్భుతమైనటువంటి ఫంక్షన్ పాప కోసం చేశారని ప్రతి ఒక్కరూ కూడా ముక్కు మీద వేలేసుకునేటట్టుగా మనం చాలా అద్భుతమైన ఫంక్షన్ చేయడం. అలాగే అక్కడి నుంచి పాప ఎడ్యుకేషను, చాలా అద్భుతమైనటువంటి చదువు, ప్రతి సబ్జెక్ట్‌లో కూడా మంచి మార్కులతో పాస్ అవ్వడం, మంచి తెలివితేటలు. అక్కడి నుంచి మ్యారేజ్ దగ్గరికొచ్చేసరికల్లాన ఎవ్వరు కూడా ఊహించలేదు. మంచి సంబంధం చూసి, మ్యారేజ్ అంగరంగ వైభవంగా పెళ్లి చేసి, అలాగే వాళ్ళ జీవితంలోని ఎన్ని ఎదురుదొడుకులు ఎదుర్కొన్నా సరే, పిల్లల జీవితాన్ని మాత్రం చాలా చక్కబెట్టుకుంటూ, అలాగే వీళ్ళు కూడా ఆర్థికంగా పురోగతి చెందుతూ వాళ్ళ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి ఇంత అద్భుతమైనటువంటి జీవితంలో మనకి కొన్ని కొన్ని సార్లు మనకి మన అనుకునే వారి చేత, ఈ కన్యా రాశి వాళ్ళకి మన అనుకునే వారి చేతే వెన్నుపోటు పొడిసే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో, అతిగా ఆరాధిస్తామో, ఆప్యాయత కురిపిస్తామో, అది బంధువులు, స్నేహితులు ఎవరైనా అవ్వచ్చు, వాటెవర్. వాళ్ళ ద్వారానే మన జీవితంలో అనేక రకమైనటువంటి విషయాలు మన జీవితానికి సంబంధించినవి బయటికి బహిర్గతం అవ్వడమే కాకుండా, మనల్ని నలుగురిలో కూడా నవ్వుల పాలు చేసే విధమైనటువంటి విశేషాలు జరగడం కానీ, ఆర్థికంగా మనల్ని మోసం చేయడం, లేదంటే మిస్‌గైడ్ చేయడం కానీ, లేదంటే మనల్ని నలుగురిలో కూడా ఆస్తులు కొంచెం లాక్కొని మన చిన్నతనం నుంచే మనల్ని దగ్గర బాగా నమ్మకంగా ఉంటూ మన ఆస్తులు, మన కుటుంబంలో ఉన్నటువంటి ఆస్తులు వాళ్ళు లాక్కోవడం, మనల్ని కొంచెం వేరుగా చూడడం, బంధువర్గం కూడా మన కుటుంబాన్ని కొంచెం వేరుగా చూడడం, ఇవన్నీ కూడా మనకి స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా జరుగుతున్నప్పటికీ కూడా మనం ఏ విషయంలో కూడా ఎక్కడా కూడా తలొగ్గకుండా మన కష్టార్జితంతో మనం కష్టపడి మన మంచి చదువు చదివి ఒక ఉన్నత ఉద్యోగం సంపాదించి నలుగురిలో మన కుటుంబాన్ని గౌరవప్రదమైనటువంటి స్థానంలో నిలబెట్టేటువంటి గొప్ప రాశి ఏదైనా ఉన్నది అంటే మాత్రం అది కన్యా రాశినే చెప్పుకోవాలి. ఇటు ఆధ్యాత్మికంగా వాళ్ళ లైఫ్ చూస్తే మీరు చాలా అద్భుతంగా ఉంటుందండి కన్యా రాశి వాళ్ళకి. వాళ్ళ జీవితం అనేది ఇటు ఆధ్యాత్మికంగా, ఇటు ఫ్యామిలీ పరంగా, ఇటు ఫ్రెండ్స్‌ని బాగా అభిమానిస్తూ, అలాగే వీళ్ళు చేస్తున్నటువంటి వర్క్ మీద చాలా ప్రేమ ఆప్యాయత చూపిస్తూ, అంటే ఒక మంచి మనం ఏదైనా వర్క్ చేసాము అంటే ఆ వర్క్‌ని పూర్తిగా దానికి న్యాయం చెయ్యాలి ఆ వర్క్‌కి అన్నటువంటి మంచి ఆలోచన. అలాగే మన జీవిత భాగస్వామిని కూడా చాలా చక్కగా చూసుకోవడం, పిల్లల్ని బాగా చూసుకోవడం, అమ్మా నాన్నని కూడా చాలా చక్కగా చూసుకోవడం. ఇలాగా ప్రతీదీ కూడా లైన్ బై లైన్. అందుకే నేను చెప్పాను ద్వాదశ రాశుల్లోనే మన కన్యా రాశిలో జన్మ అనేది చాలా మహా అద్భుతమైనటువంటి జన్మ. అలాగే ఇవన్నీ కూడా చేసుకుంటున్నప్పుడు మనకు ఒక్కొక్కసారి మన జీవితంలోని మనం అనుకోనటువంటి సంఘటనలు కూడా జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అవి కొన్ని మన గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్య కర్మ ఫలితాలు కావచ్చు, లేదంటే పాప కర్మ ఫలితాల ప్రకారంగా ఈ జన్మలో మనకి కొన్ని గండాలుగా అవి రావచ్చు. లేదా ఇప్పుడు మన జీవితంలో మనం ఎవరినైతే నమ్మామో వాళ్ళ ద్వారా మన కుటుంబంలోని కలహాలుగా రాచి కొంచెం ఇబ్బందులు అంటే భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ రావడం గాని, లేదంటే కుటుంబ సభ్యులకి మనకి కొంచెం డిస్టర్బెన్స్ వచ్చి మనం దూరంగా బ్రతకడం గాని, మన జీవితం నా జీవితం నాకు ఏం జరుగుతుందో నాకే తెలియట్లేదు అనేటువంటి ఒక క్వెషన్ మార్క్ మన అద్దం ముందు నిల్చొని వేసుకునేటువంటి పరిస్థితి కూడా కొన్నిసార్లు మనకి జరిగే అవకాశం ఉంది. కానీ మనం ఎక్కడ అడుగుపెట్టినా, ఇటు అమ్మగారింట్లో మన జీవితంలోని మనం మొట్టమొదటి పుట్టినప్పుడు అడుగుపెట్టిన వాళ్ళ కుటుంబంలోని సుఖ సంతోషాలతోటి హ్యాపీగా ఉండడం. తర్వాత ఇటు అత్తగారింట్లో అడుగుపెట్టిన తర్వాత కూడా వాళ్ళ కుటుంబంలో కూడా సుఖ సంతోషాలుగా నిండు నూరేళ్ళు చల్లగా, అంటే వాళ్ళ అత్తగారింట్లో అప్పుడప్పుడు అంతంత మాత్రంగానే ఉంది. కానీ మనం అడుగుపెట్టిన తర్వాత వాళ్ళ కుటుంబం కూడా ఆర్థికంగా చాలా బలోపేతం అవ్వడం, వాళ్ళ కుటుంబంలోని శుభకార్యాలు జరగడం, మంచి జరగడం ఇవన్నీ జరిగినా సరే ఎవరు కూడా మన పడినటువంటి కష్టాన్ని గాని, మనం ఇతరుల మీద చూపించినటువంటి ప్రేమను గాని గుర్తించలేకపోవడం అనేది మాత్రం ఈ కన్యా రాశిలోని ఉన్నటువంటి పెద్ద ఇబ్బందనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి కూడా మన తల్లిదండ్రులు పెంచినటువంటి ఒక డిసిప్లిన్ ఏదైతే ఉందో ఆ డిసిప్లిన్ ప్రకారంగానే మన లైఫ్‌ని నడిపించుకుంటూ వస్తూ ఉంటాం. మరి ఎక్కడైనా సరే మనకి చిన్న చిన్న ఇబ్బందులొచ్చినా, లేదంటే చిన్న చిన్నవి ఏవైనా సరే మనకి చిన్న చిన్న గండాల ద్వారా చిన్న చిన్న ప్రమాదాలు జరిగినా మళ్ళీ వాటి నుంచి వెంటనే తేరుకొని చాలా డిసిప్లిన్‌గా మన లైఫ్‌ని మనం అంటే ఇతరుల విషయాల్లో మనం జోక్యం చేసుకోండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే కన్యా రాశిలో ఉన్నది ఇతరుల విషయాల్లో మనం జోక్యం చేసుకోము. అలాగే మన జీవిత విషయాల్లో ఎవరైనా సరే వేలు పెడితే అసలు ఊరుకునే ప్రసక్తే లేదు. అది ఎలాంటి వారైనా, ఎంతటి వారైనా సరే మనం నిర్మొహమాటంగా మన మొఖం మీదే అడిగేటువంటి మనస్తత్వం మనది. అంటే నాదేమైనా తప్పు జరిగితే తప్పని చెప్పండి. తప్పు లేకుండా నన్ను నిందిస్తే మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే పరిస్థితే ఉండదని చెప్పి చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చేటువంటి మనుషులు కూడా మనకి కన్యా రాశిలో చాలా చక్కగా కనిపిస్తుంటారు. ఎందుకంటే మనం నీతి, నిజాయితీగా చాలా చక్కగా నడవడిక ఉండేటప్పుడు అలాగే మనల్ని నలుగురు కూడా పాయింట్ ఔట్ చేసే విధంగా మాట్లాడితే మాత్రం మనకు అసలు అసలు నచ్చదు. మరీ ముఖ్యంగా హస్త నక్షత్రం వాళ్ళకైతే మాత్రం చాలా కోపం. మనల్ని ఆళ్ళు ఎంత ప్రేమిస్తారో, ఎంత అభిమానిస్తారో, ఎంత ఆప్యాయతిస్తారో అంతే కఠినంగా కూడా ఉంటారు. మనం అనుకుంటాం వాళ్ళ నవ్వు చూసి మనం మోసపోకూడదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా మనం చూసి నవ్వారు అంటే అది ప్రేమతో కూడినటువంటి ఆప్యాయతతో కూడిన నవ్వు ఉంటుంది. కానీ ఆ నవ్వు వెనకాతల కూడా ఎదుటి వారిని పూర్తిగా అర్థం చేసుకుంటారు. అలాగే మంచా, చెడా, అవతల వాళ్ళు ఎలాంటి వారు, ఇవన్నీ కూడా నవ్వుతూనే పసిగట్టేటువంటి మనస్తత్వం హస్త నక్షత్రం వాళ్ళు. వాళ్ళకి సిక్స్త్ సెన్స్ ద్వారానే మనిషిని ఇట్టే మనకి జెరాక్స్ తీసినట్టు మనం ఎలాంటి వాళ్ళం, ఏంటి, మంచి, చెడ అనేది మాత్రం గ్రహిస్తుంటారు.
అలాగే పాపం మరి ఉత్తర నక్షత్రం, చిత్తా నక్షత్రం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళు అందరిని అభిమానించేటువంటి మనస్తత్వం, అందరిని దగ్గరికి చేసుకునేటువంటి మనస్తత్వం ద్వారా వీళ్ళు ఎక్కువగా అందరి దగ్గర పాపం మోసపోయి, అంటే ఫ్రెండ్స్ ద్వారా అవ్వడం అంటే ఉదాహరణకు అడుగుదాము, ఏదో ప్రాబ్లం చెప్పడం, మన దగ్గర డబ్బు తీసుకోవడం, కానీ మనకి తర్వాత తెలిసింది ఆ ప్రాబ్లం లేదు అని. తర్వాత మనల్ని ఏంటి నేను అడిగితే డబ్బులు ఇవ్వనా, నన్నే ఎందుకు ఇలాంటి చీటింగ్ చేయడం అని మనకు కొంచెం మనసు బాధ అనిపిస్తూ ఉంటుంటారు. ఇలాగా మన అనుకునే వారు ఎక్కువగా మనల్ని చీటింగ్ చేస్తూ ఉండడం అనేది మనకి కన్యా రాశిలో కొంచెం ఎక్కువ జరుగుతుంటుంది. అలాగే ఫ్యామిలీ రిలేషన్షిప్ చూసుకున్నట్లయితే మాత్రం చాలా అంటే చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. భార్య భర్తలు ఇద్దరు కూడా ఒకరి కోసం ఒకరు పుట్టారా అన్నట్టు అనిపిస్తుంటది. అలాగే ప్రేమ, ఆప్యాయతలు, మరీ ముఖ్యంగా స్త్రీకి అయితే మాత్రం భర్త మీద విపరీతమైనటువంటి ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి. ఈ కన్యా రాశిలో ఉన్నటువంటి స్త్రీలకైతే మాత్రం భర్త మీద విపరీతమైనటువంటి ప్రేమ. పాపం అతను ఏదైనా క్యాంప్ మీద పని మీదో లేదంటే ఒక 2 days 3 days అయితే మాత్రం అసలు మాట్లాడలేకపోయినా లేదంటే చూడలేకపోయినా సరే చాలా బాధపడిపోతుంటారు. అలాగే భర్తకి ఎలాంటి అపకారం జరిగినా లేదంటే ఎలాంటి ఇబ్బందులు కలిగినా, ఎలాంటి ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా, అనారోగ్య పరిస్థితి కొంచెం బాగోలేకపోయినా వీళ్ళకి కాళ్ళు చేతులు ఆడవు. అలాగే ఎప్పుడు కూడా భగవంతుని ఆధ్యాత్మికంగా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ వీళ్ళ నోట్లోనే ఉంటుంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడు మనకి ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా ఏది కూడా మనం బయటకు చెప్పుకోలేమండి. మనం చెప్పుకోనిది ఒక్క భగవంతునికి మన పూజ మందిరంలోకి వెళ్ళి మనకి ఏ కష్టం వచ్చినా కళ్ళంట నీరు తెచ్చుకొని ఆ భగవంతునికి చెప్పుకోవడం, ఆ కష్టం అనేది ఆ భగవంతుడు మన మాట విని అది తీరినప్పుడు మనం ఎంతో సంతోషపడడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటుంటాం. చాలా చిన్న లైఫ్ అండి, చాలా చిన్న ఆనందమైనటువంటి జీవితం అండి కన్యా రాశి వాళ్ళది. అలాగే మరి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వస్తుంటాయంటే తప్పకుండా పాపం వస్తుంటాయి. ఆల్మోస్ట్ 2020 నుంచి కూడా చాలా ఎదురు దెబ్బలు, చాలా ఎదురు దెబ్బలు తిన్నారు. కానీ కొంచెం పడుతూ ఎదురుతూ, కానీ ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నా కన్యా రాశిలో ఉన్నటువంటి గొప్ప విశేషం ఏంటంటే ఎవరి దగ్గర కూడా చేయి చాపలేకపోవడం అనేది వీళ్ళు చూసుకోవాలి. ఉన్నంతలోనే పిల్లల్ని ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, వీళ్ళకు ఉన్నటువంటి తాత మీద ఉన్నంతలోనే జీవితాన్ని చాలా చక్కగా లీడ్ చేసుకునేటువంటి మనస్తత్వం మనకి కన్యా రాశి వాళ్ళది. అలాగే కొన్ని కొన్ని విషయాల్లోని మనకి జరిగేటువంటి మోసాలు కూడా మనకి అంతుపట్టలేవండి. ఏంటి నాకే ఎందుకు ఇలా జరుగుతుంటది, నేను అందరినీ కూడా ప్రేమిస్తుంటాను, అభిమానిస్తుంటాను, ఆప్యాయిస్తుంటాను, మరి నా చుట్టూ ఉండి ఎప్పటికప్పుడు రంగులు మారుస్తూ నా ముందు నవ్వుతూ నటించి తర్వాత నాకు వెన్నుపోటు పొడిచి నా జీవితాన్ని అంధకారంలో ఎందుకు నెట్టేస్తుంటారా అని చెప్పి ఒక్కొక్కసారి మనకు క్వశ్చన్ మార్క్ కూడా వేస్తూ ఉంటుంటాం. కానీ పరిస్థితుల ప్రభావం వల్ల మనకి జూన్ నెల నుంచి కూడా ఇవి చాలా చక్కగా మన లైఫ్ అనేది మనకి లీడ్ చేసుకోగలుగుతాము. అలాగే మనకి ఇప్పుడు దాకా కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, లేదంటే చిన్న చిన్న కష్టాలున్నా, కొంచెం ఇబ్బందులున్నా, ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి జూన్ నెల నుంచి కూడా గ్రహాల మార్పుతోటి మనకి ఈ కన్యా రాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉంది. ఇప్పటిదాకా మనకి కొంచెం ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. అలాగే అవమానాలు కూడా. అంటే మనల్ని కానీ, మన క్యారెక్టర్‌ని గానీ ఎవరైనా సరే పాయింట్ ఔట్ చేసినా సరే, నలుగురిలో కొంచెం కించపరిచేటట్టు మాట్లాడినా సరే మనం అసలు తట్టుకోలేము. మనలో కొంతమంది మరి ముఖ్యంగా హస్త నక్షత్రం వాళ్ళైతే మొఖం మీద అడుగుతుంటారు. కానీ చిత్తా నక్షత్రం, ఉత్తర నక్షత్రం వాళ్ళు ఏదైనా ఉంటే మనసులోనే ఉంచుకొని చాలా బాధపడిపోతా ఉంటుంటారు. అంటే నేను ఎవరికి ఏ తప్పు చేయలేదు. ఉదయం లెగిసి సాయంత్రం దాకా భగవంతుని యొక్క నామస్మరణే చేసుకుంటున్నాను. జీవితంలోని ప్రతి అడుగు కూడా బాగా మంచి మంచి మార్గంలో నడుచుకుంటున్నాను. ఎప్పుడు కూడా దైవ మార్గంలో నడుచుకుంటున్నాను. అందరికీ సేవ చేసుకుంటున్నాను. అలాగే ఎప్పుడు కూడా ఈ గుడికెళ్ళినప్పుడు కానీ, లేదంటే బయట కానీ దాన ధర్మాలు చేసుకోవడం, చక్కగా పూజలు చేసుకోవడం, భగవంతుని యొక్క మా ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకోవడం, అలాగే మనసులో ఎప్పుడు కూడా శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని జపం చేసుకోవడం, శ్రీ ఆంజనేయం, శ్రీ ఆంజనేయం అని చెప్పి మనం ఎప్పుడు కూడా ఏ కష్టం వచ్చినా, బాధ అనిపించినా, భయం అనిపించినా కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం. ఇలా మన జీవితాన్ని చాలా చక్కగా తీసుకెళ్తున్నప్పుడు ఏదైనా అనుకోనటువంటి పరిస్థితులు మనకి తలెత్తినప్పుడే మనకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే ఇలా మన అసలు కన్య రాశి వాళ్ళ కోసం ఇంత చక్కగా చెప్పడానికి కూడా ఆల్మోస్ట్ మనకి 18 రాష్ట్రాల్లోని మనం ఎక్కడైనా సరే చూసినా సరే కన్యా రాశి కోసం చెప్పడానికి కొంచెం తడబడుతుంటారు జ్యోతిష్, మరీ ముఖ్యంగా జూన్ నెల కోసం. ఎందుకంటే వీళ్ళకు ఉన్నటువంటి చాలా సెన్సిటివ్ అండి. నేను మరీ ముఖ్యంగా ఓవరాల్‌గా మనం చూసుకున్నట్లయితే కన్యా రాశి వాళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్. కష్టం వస్తే తట్టుకోలేరు, సంతోషం వస్తే ఉండలేరు. అలాగా ప్రతి దానికి కూడా అంటే చాలా మృదువుగా ఉంటారు. ఇతరులతో గొడవ పెట్టుకోవడం గానీ, చాలా సైలెంట్‌గా ఉంటారు. తలదించుకొని వెళ్ళడం, తలదించుకొని రావడం, వీళ్ళ పనేదో వీళ్ళు చేసుకోవడం. ఇంట్లో ఉన్నటువంటి ఏవైనా మన సాయంత్రం అయింది, ఏదైనా ఆఫీస్ వర్క్ ఉంటే ఆఫీస్ వర్క్ చేసుకున్నాం, కూరగాయలు ఇంటికి తెచ్చుకున్నాం, టీవీ వేసుకున్నాం, చూసుకున్నాం. అంటే హ్యాపీగా పడుకున్నాం, వదిలేసి మన వర్క్ ఏదో మనం చూసుకున్నాం. చిన్న కష్టం వచ్చినా సరే పాపం వీళ్ళు మిగతా రాసుల్లాగా మొండిగా ముందుకు వెళ్ళిపోయేటువంటి మనస్తత్వం కాదు. ప్రతి దానికి కూడా ఆందోళన, భయం అనేది కన్యరాశిలో ఎక్కువగా ఉంటుంది. కానీ మనకి జూన్ నెల నుంచి కూడా వీళ్ళు చాలా మొండిగా, ధైర్యంగా ప్రతి విషయంలో కూడా ఇటు వ్యాపార రంగంలో అవ్వచ్చు, ఇటు ఆర్థికంగా అవ్వచ్చు, అలాగే మనల్ని ఎవరైనా ఇబ్బందులు పెడుతుంటారో వాళ్ళ మీద మనం కొంచెం అజమాయిషీ చలాయించే విధంగా ధైర్యాన్ని కూడగట్టుకొని హనుమంతుని యొక్క దయ వల్ల మనం ముందుకు సాగుతుంటాం. అలాగే మనకి ఇప్పుడు మన కుటుంబంలో జరుగుతున్నటువంటి అంటే డిస్కషన్స్ ఏవైతే ఉన్నాయంటే ఆస్తి గొడవలు అవ్వచ్చు, మనల్ని మోసం చేసే విధంగా అవ్వచ్చు, వీటి మీద కూడా మనం ఫైట్ చేసి మనకు రావాల్సినటువంటి ఆస్తులు కానీ, మనకు రావాల్సినటువంటి డబ్బును కానీ మనం రికవరీ చేసుకోగలుగుతాము. అలాగే డబ్బు విషయంలోని, అలాగే ఆర్థిక పరంగా మనల్ని కొంచెం పార్ట్నర్షిప్ల ద్వారా మనల్ని మోసం చేసి, బిజినెస్ మోసం చేసి కొంచెం మనకి ఇబ్బంది పెట్టే వారి దగ్గర నుంచి కూడా మనం మనీని రికవరీ చేసుకోగలుగుతాం. ఇలా ధైర్యంగా ప్రతి పని కూడా మనం ముందుగా సక్సెస్ సాధించుకోవడానికి ప్లాన్ చేసుకొని ఆ డబ్బులు మనం రికవర్ చేసుకోవాలి. మరి ముఖ్యంగా విద్యార్థుల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. ఎందుకంటే జూన్ నెల నుంచి మనం మనం చూసాం, మే, జూన్ ఇవన్నీ కూడా పిల్లలకి మంచి మార్కులతోటి పాస్ అవ్వడమే కాకుండా వాళ్ళు అనుకునేటువంటి సీట్లు సాధించుకోవడం, అలాగే ఇటు ఉద్యోగాల్లో కూడా ఇటు గవర్నమెంట్ కానీ ప్రైవేట్ రంగాల్లో మంచి ఉద్యోగాలు సాధించుకోవడం, అలాగే ఆరోగ్యం మరి కుదుటపడడం, అలాగే వివాహ సంబంధాలు కొంచెం కోసం ఇబ్బందులు పడుతున్న వారికి వివాహ సంబంధాలు సెట్ అవ్వడం, ఇవన్నీ కూడా మనకి జూన్ నెల మొదటి వారం నుంచి ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది సాధించుకోగలుగుతాం. ఇంకా చాలా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.